ఇంజినీరింగ్ కౌన్సెలింగ్ నేటి నుంచి మూడో దశ ప్రారంభం. సాక్షి, అమరావతి. ఏపీసెట్ ఎంపీసీ మూడో విడత అనగా తుది కౌన్సెలింగ్కు ఉన్నత విద్యా మండలి సోమవారం నోటిఫికేషన్ విడుదల చేసింది. దీని ప్రకారం మంగళవారం నుంచి ఈ నెల పదకొండో తేదీ వరకు రిజిస్ట్రేషన్లు ప్రారంభమవుతాయి. పన్నెండున ధృవీకరణ పత్రాల పరిశీలన, పదమూడున వెబ్ ఆప్షన్ల ఎంపిక, పద్నాలుగున ఆప్షన్ల మార్పులకు అవకాశం మరియు పదిహేనున సీట్ల కేటాయింపు ఉంటుంది. విద్యార్థులు ఈ నెల పదిహేను నుంచి పదిహేడు మధ్య కళాశాలల్లో రిపోర్టు చేయాలని తెలిపింది. రాష్ట్రంలో ఇంజినీరింగ్ ప్రవేశాల ప్రక్రియ ప్రస్తుతం కొనసాగుతోంది. కన్వీనర్ కోటాలో మొత్తం లక్షా యాభై మూడు వేల తొమ్మిది వందల అరవై నాలుగు సీట్లు ఉండగా, మొదటి, రెండో విడత కౌన్సెలింగ్లలో లక్షా పంతొమ్మిది వేల ఆరు వందల అరవై ఆరు సీట్లు భర్తీ అయ్యాయి. రెండో దశ కౌన్సెలింగ్ గత నెల పద్నాలుగున ముగిసిన తర్వాత, ఇప్పుడు మూడో దశ, తుది కౌన్సెలింగ్ షెడ్యూల్ను ఉన్నత విద్యా మండలి ప్రకటించింది. అయితే, రెండో దశలో కొత్తగా ప్రవేశాలు పొందిన వారి సంఖ్య తక్కువగా ఉంది. మొదటి విడత కౌన్సెలింగ్లో సీట్లు పొందిన వారికి సంబంధించి మార్పులు, స్లైడింగ్స్ మాత్రమే రెండో విడతలో ఎక్కువగా జరిగాయి. ప్రైవేటు కళాశాలల కోసం మూడో దశ కౌన్సెలింగ్కు నోటిఫికేషన్ ఇవ్వడం చర్చనీయాంశమైంది. వాస్తవానికి, engineering category B S R I quota సీట్ల భర్తీకి నోటిఫికేషన్ రావాల్సి ఉంది. కానీ, కళాశాలలు ఇప్పటికే లక్షల రూపాయల ఫీజులు వసూలు చేసి విద్యార్థులను చేర్చుకోవడం గమనార్హం. బైపీసీ విభాగం కౌన్సెలింగ్ పదకొండు నుంచి మొదటి విడత. ఏపీసెట్ బైపీసీ స్ట్రీమ్ మొదటి విడత కౌన్సెలింగ్ ఈ నెల పదకొండో తేదీ నుంచి నిర్వహించనున్నట్లు ఉన్నత విద్యా మండలి ప్రకటించింది. దీని ప్రకారం, ఈ నెల పదకొండు నుంచి పదహారు వరకు రిజిస్ట్రేషన్లు, పన్నెండు నుంచి పదిహేడు వరకు ధృవీకరణ పత్రాల పరిశీలన, పదమూడు నుంచి పద్దెనిమిది వరకు వెబ్ ఆప్షన్ల ఎంపిక, పంతొమ్మిదిన వెబ్ ఆప్షన్ల మార్పులు, చేర్పులు మరియు ఇరవై ఒకటిన సీట్ల కేటాయింపు ప్రక్రియ ఉంటుంది. విద్యార్థులు ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు మధ్య కళాశాలల్లో రిపోర్టు చేయాలని పేర్కొంది. ఇక రెండో దశ, తుది కౌన్సెలింగ్ కోసం ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు రిజిస్ట్రేషన్లు, ధృవపత్రాల పరిశీలన, ఆప్షన్ల ఎంపిక ప్రక్రియ ఉంటుంది. ఇరవై ఎనిమిదిన ఆప్షన్ల మార్పులకు అవకాశం ఉంటుందని, అదే రోజు సీట్లు కేటాయిస్తామని తెలిపింది. విద్యార్థులు ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి అక్టోబర్ ఎనిమిదో తేదీలోపు కళాశాలల్లో రిపోర్టు చేయాలని వివరించింది. బైపీసీ విభాగం కౌన్సెలింగ్ను రెండు దశల్లోనే పూర్తి చేస్తున్నట్లు స్పష్టం చేసింది. అప్లికేషన్ల కోసం హిందూపూర్లోని ధనలక్ష్మి రోడ్డులో ఉన్న జెమిని ఇంటర్నెట్ను సందర్శించండి.